పిల్లలు పిల్లలు ఊరి బడి పిలుస్తుంది, చదువుకోమంటూ ఉన్నది. పిల్లలు పిల్లలు ఊరి బడి పిలుస్తుంది, చదువే నీ గమ్యం అంటుంది. పిల్లలు పిల్లలు ఊరి బడి పిలుస్తుంది, చదువుకోమంటూ ఉన్నది. ఎక్కడెక్కడో తిరగకుండా ఇక్కడొచ్చి బడిలోన చదువుకుంటే నువ్వు బాగుపడతావు. రాత్రి పగలు నీ ధ్యాస చదువు మీద పెడుతుంటే నీ లైఫ్ బాగుపడును మీ ఇంటిలోన. కష్టపడినా బాధపడినా కన్నీళ్ళే వెంటపడినా చదువును ఆపక నువ్వు పయనిస్తూ ఉంటే, కష్టపడినా బాధపడినా కన్నీళ్ళే వెంటపడినా చదువును ఆపక నువ్వు పయనిస్తూ ఉంటే, ఓ ఓ ఓ పిల్లలు పిల్లలు ఊరి బడి పిలుస్తుంది, చదువుకోమంటూ ఉన్నది. పిల్లలు పిల్లలు ఊరి బడి పిలుస్తుంది, చదువే నీ గమ్యం అంటుంది.